Preview, preview.
Welcome to D N B news. ప్రజా సమస్యలపై ఆదోని పట్టణంలో అంబేద్కర్ కూడలి దగ్గర శుక్రవారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దేవిశెట్టి ప్రకాష్ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఆగిపోయిన మెడికల్ కాలేజీ పనులను ప్రారంభించాలని, పాత బస్టాండ్ లో ఆగిన మున్సిపల్ కాంప్లెక్స్ పనులను ప్రారంభించాలని, ఆదోనిలోని భూ కబ్జాలను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మాటల మరాఠీ అంటూ వ్యాఖ్యానించారు.
ఈరోజు ఆదోని అభివృద్ధి కోసం ఏడు పాయింట్లతో రిలే నిరాహార కూర్చోవడం జరిగింది. ఒకటి, మెడికల్ కాలేజ్ విద్యార్థుల కోసం మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయండి, ఇరవై ఐదు ఇరవై ఆరులో అడ్మిషన్ స్టార్ట్ చేయండి చెప్పి ఒక డిమాండు. రెండవది, మున్సిపల్ ఓల్డ్ బస్ స్టాండ్ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ ఆరు నెలల్లో కంప్లీట్ చేయమని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అటు మున్సిపాలిటీ డబ్బులు కాదు, ప్రభుత్వ డబ్బులు కాదు, ప్రజలు చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫుట్పాత్లు ఉన్నటువంటి వ్యాపారస్తులు అంటే పూలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు లక్షలు అప్పులు తెచ్చి కట్టినారు. సంవత్సరంలో కంప్లీట్ చేస్తారని మూడు సంవత్సరాలు అయిపోయింది. దాన్ని ఇంతవరకు పెండింగ్ పెట్టినారు. అది ఎందుకు పెండింగ్ పెట్టినారో అర్థం కావడం లేదు. దాన్ని కంప్లీట్ చేయమని చెప్పి ఒక డిమాండు. మూడవది, కబ్జాలు అరికట్టండి. ఇంతవరకు జరిగినటువంటి రెండు కబ్జాలు, మీరు వచ్చిన తర్వాత రెండు కబ్జాలు జరిగినాయి, వాళ్ళని కఠినంగా శిక్షించండి. ప్రజల్లో భయం లేకుండా చూడవలసిన బాధ్యత శాసనసభ్యుల వారి పైన ఉందని చెప్పి మూడవది.